వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో పట్టణ స్థానిక సంస్థల్లో అధ్వాన్నంగా తయారైన రహదారులను PPP విధానంలో అభివృద్ధి చేసేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. 16 నగరపాలక సంస్థల్లో మొదటి విడతగా 642 కిలోమీటర్ల మేర రహదారుల అభివృద్ధికి సమగ్ర ప్రాజెక్టు నివేదికలు రూపొందిస్తున్నారు. విశాఖలో అత్యధికంగా 253 కిలోమీటర్లు, మిగతా చోట్ల కనిష్టంగా 5, గరిష్టంగా 83 కిలోమీటర్ల మేర రోడ్లు అభివృద్ధి చేయనున్నారు. ప్రభుత్వ ఆమోదం లభించగానే టెండర్లు పిలుస్తారు. పట్టణ స్థానిక సంస్థల్లో కీలకమైన రహదారుల నిర్వహణను గత ప్రభుత్వం గాలికొదిలేసింది. కొన్ని చోట్ల పాలకవర్గం అధికారులు చొరవ తీసుకుని మరమ్మతులు చేసినా బిల్లులు రాకపోవడంతో గుత్తేదారులు హడలిపోయారు. దీంతో పురా నగరపాలక సంస్థల్లో రోడ్లన్నీ గుంతలమయం అయ్యాయి. టెండర్లు దక్కించుకునే గుత్తేదారులు రోడ్ల అభివృద్ధికి పెట్టుబడులు పెట్టి వాటిపై 10 ఏళ్లలో వివిధ రూపాల్లో వచ్చే ఆదాయం తీసుకునేలా కూటమి ప్రభుత్వం ప్రణాళికలు చేస్తోంది. రోడ్లకు ఇరువైపులా, రోడ్ల మధ్యలో ప్రచార బోర్డులపైన, వాహనాల పార్కింగ్ స్థలాలపై వచ్చే ఆదాయం గుత్తేదారులకే చెందుతుంది. ఇతరత్రా రుసుములపై వారికే హక్కు ఉంటుంది. రోడ్ల అభివృద్ధితో పాటు 10 ఏళ్ల వరకు వాటి నిర్వహణ బాధ్యత కూడా గుత్తేదారులదే. ఎక్కడా గోతులు లేకుండా చూడాలి.